హలో గాయ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా చాలా బాగున్నారు. ఈ రోజు మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే నా ప్రెగ్నెన్సీ జర్నీ మీతో కూడా షేర్ చేసుకోవడానికి. ఒక 2 మిస్క్యారేజెస్ అయినాయి. మేనరికంలో చేసుకుంటే పిల్లలు హెల్తీగా పుట్టరు. నేను టాబ్లెట్స్ వాడకపోతున్నాను. బేబీ గల్లా బేబీ బాయ్ అని అడిగిన, బేబీ చనిపోయింది అని చెప్పారు. ఒక లెటర్ రాసి ఇవ్వండి, మాకేం సంబంధం లేదు. 9 నెలలు మోసిన నేను నా బిడ్డని ఇంత పెద్ద నీడిల్తో. యాక్చువల్లీ ఏంటి అంటే మేము పెళ్ళైన వెంటనే ప్రెగ్నెన్సీకి అయితే ఏం ప్లాన్ చేయలేదు. కొన్ని డేస్ వెయిట్ చేసినాం అనమాట. అంటే నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు మ్యారేజ్ అయింది కాబట్టి స్టడీస్ ఫినిష్ అవ్వాలి, జాబ్ రావాలి, దాని తర్వాత పిల్లలకి ప్లాన్ చేద్దాం అనుకున్నాము. అలాగే ప్లాన్ చేసుకున్నాము. అయితే నాకేంటి అంటే నాకు కిట్ మనకి బయట మార్కెట్లో కిట్ దొరుకుతుంది, ప్రెగ్నెన్సీ కిట్. అందులో టెస్ట్ చేస్తే తెలియకపోతుండే అనమాట. నెగిటివ్ వస్తుండే, బట్ నాకు ప్రెగ్నెన్సీ ఉంటుండే. అట్లా మేము చూసుకొని నెగ్లెక్ట్ చేయడం వల్ల దానికి ఒక 2 మిస్క్యారేజెస్ అయినాయి అవుతున్నాయని చెప్పేసి డాక్టర్కి చెప్తే డాక్టర్ ఏమన్నారంటే పీరియడ్ మిస్ అయిన నెక్స్ట్ డేనే వచ్చి స్కాన్ చేయించుకోండి అన్నారు. అది స్కాన్ చేయించుకున్నాము, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. మిస్క్యారేజ్ అవ్వకుండా కొంత ఒక చిన్న ఇంజెక్షన్ ఇచ్చినారు. అండ్ దాని తర్వాతకి రెగ్యులర్గా మంత్లీ వన్స్ అట్లా చెకప్స్కి వెళ్తుండే, చూయించుకుంటే, స్కాన్ చేయించుకుంటున్నా. నేను మేనబావని పెళ్లి చేసుకున్నాను కదా, మాకు కొంచెం భయం ఉంటుండే అనమాట. అరే మేనరికంలో చేసుకుంటే పిల్లలు హెల్తీగా పుట్టరు, సమ్ ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది పిల్లలకి అది ఇది అని అంటుంటారు కదా. అట్లా మేము చాలా భయపడేది, అమ్మో బేబీకి ఏమైనా అవుతుందేమో, ప్రెగ్నెన్సీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఇంతకుముందు 2 అట్లా పోయినాయి ఎట్లా అని చాలా టెన్షన్ అవుతుండే మాకు. బట్ ఏ స్కాన్ చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉండేది అనమాట. ఖుషికి ఎలాంటి ప్రాబ్లం ఉండకపోయేది. బేబీ గ్రోత్ తక్కువ ఉంది, ఖుషి గ్రోత్ తక్కువ ఉండే అనమాట. ఎందుకు తక్కువ ఉంటుండే అంటే నేను టాబ్లెట్స్ వాడకపోతుండే అనమాట. డాక్టర్స్ మనకి కాల్షియం, ఐరన్ బేబీ గ్రోత్కి అట్లా ఇస్తారు కదా, అవి ఏవి నేను వాడకపోతుండే, అన్నీ నేను వేసుకున్నా అని చెప్తుండే వేసుకోకపోతుండే అనమాట.
దగా దగా మోసం.
ఆ టైంలో మనకి ఏం తినబుద్ధి కాదు, తాగబుద్ధి కాదు కదా, అందుకోసం నేను వేసుకోకపోతుండే. ఇంకా డాక్టర్ ఏమన్నారంటే నీకు ఇది పడట్లేదు అని నాకు చెప్పుకొని ఉంటే నేను వేరేది రాసేదాన్ని కదా, ఎందుకు నువ్వు నాకు చెప్పలేదు అని తర్వాత తిట్టిండ్రు. అది వేరే విషయం. నేను అనేది ఏంటి అంటే మీరు బేబీ గ్రోత్ని బాగా పెంచుకోండి. బేబీ గ్రోత్ బాగుంటే ఎవ్రీథింగ్ is good అనమాట. నాకు అదొక చిన్న ప్రాబ్లం ఉంది, అంత మరీ తక్కువ ఏం పుట్టలేదు, 2 kgs పుట్టింది. కానీ 2.5 ఉంటే కొంచెం మంచిది, 3 ఉంటే ఇంకా మంచిది అనమాట.
ఇంకా చెక్ చేయించుకున్నాం, అంత బాగానే ఉంది. డెలివరీ టైం వచ్చేసింది. డెలివరీ టైంలో ఖుషి వెయిట్ తక్కువ ఉంది. తక్కువ ఉండి మేడంకి భయం వేసింది. నేను ఎక్కడ చూపించుకున్నా, వనస్థలిపురంలో శ్రీ మేధా హాస్పిటల్ అని ఉంటుంది, అక్కడ రాజేశ్వరి డాక్టర్, ఆవిడ దగ్గర చూపించుకున్నా. వెరీ వెరీ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ అక్కడ ఉంటుంది. ఆవిడ కూడా చాలా బాగా ట్రీట్ చేస్తారు. ఆవిడ ట్యాబ్లెట్స్ ఇవ్వడం కంటే కూడా హెల్త్ ఫుడ్తో మీరు చేసుకోవచ్చు అని చెప్తారనమాట. ఆమె ఫుడ్ బాగా తినండి, ఫుడ్ బాగా తినండి అంటారు, కానీ ఈ ట్యాబ్లెట్లు వాడండి, ఆ ట్యాబ్లెట్ వాడండి చాలా తక్కువ చెప్తారు ఆవిడ. అంత మంచి డాక్టర్ అనమాట. ఇంకా వెళ్ళినాము. ఆవిడ ఇంకా ఆమెకు భయం వేసింది అనమాట, అమ్మో ఈ పిల్ల ఏదో చేసేస్తుంది, ట్యాబ్లెట్లు వేసుకోలేదు, ఏం వేసుకోలేదు, బేబీ గ్రోత్ తక్కువ ఉంది, ఇట్లా అవ్వదు అని చెప్పేసి మేడము రెయిన్బో హాస్పిటల్కి రాశారు. రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ ఇక్కడ ఏదో ఇక్కడ
Your thinking, am I right?
LB Nagar దగ్గరలో ఉంటుంది కదా, హాస్పిటల్కి రాశారు. ఇంకా అక్కడికి వెళ్ళినాము, అక్కడ చెక్ చేయించుకున్నాము. వాళ్ళు కూడా మెడిసిన్స్ ఇచ్చారు, ట్రీట్ చేశారు. ఒక 10-15 డేస్ ఏమో ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి కూడా మళ్ళీ బేబీ స్లో పెరుగుతుంది గ్రోత్. ఇంకా అక్కడ ఉన్న డాక్టర్ ఏమన్నారంటే, అమ్మ నీకేం ప్రాబ్లం లేదు, బేబీకి ఏం ప్రాబ్లం లేదు, నీ బేబీ ఏంటి అంటే మీ హార్మోన్స్ వల్ల మీ బాడీకి తగ్గట్టు, మీ ఆయన బాడీకి తగ్గట్టుగా బేబీ పెరుగుతుంది, దీనివల్ల మీరు టెన్షన్ ఏం తీసుకోకండి, బేబీ చాలా బాగుంది, నీకు డెలివరీకి ప్లాన్ చేద్దాం, ఇంకెట్లాగో దగ్గరలో ఉంది కదా డెలివరీ అని చెప్పిండ్రు. సరే అని చెప్పినాం. నేను ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ బయట రాజేశ్వరి మేడం దగ్గర కాకుండా ఈఎస్ఐలో కూడా చూపించుకున్నా. ఎందుకు అంటే నాకు శాలరీ రావాలి కాబట్టి. 6 మంత్స్ నేను మెటర్నిటీ లీవ్స్కి వెళ్తే ఈ 6 మంత్స్ శాలరీ నాకు రావాలి కదా, నాకు రావాలి అంటే నేను ఈఎస్ఐలో చూపించుకోవాలి. 3 చెకప్ చేయించుకుంటే అప్పుడు ఈఎస్ఐ వాళ్ళు మాకు శాలరీస్ ఇస్తారు. సో 3 చెకప్స్ అన్నారు కాబట్టి 2 చెకప్స్ ఆల్రెడీ అయిపోయినాయి. లాస్ట్గా ఒక చెకప్ ఉంది కదా, వెళ్ళి చేయించుకుందామని లాస్ట్ చెకప్కి వెళ్ళిన డెలివరీ ముందు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసి ఏమన్నారంటే, ఏంటమ్మా నువ్వు అసలు, ఆ డెలివరీ కూడా అక్కడే చేయించుకోవాలన్నమాట. అయితే ఏంటమ్మా నువ్వు అసలు బేబీ ఏంటి ఇంత తక్కువ ఉంది, ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు నువ్వు, అప్పుడెప్పుడో ఒకసారి వచ్చావు, మళ్ళీ ఎందుకు రాలేదు అది అని చెప్పేసి ఫుల్ గట్టి గట్టిగా అరిచిండ్రు వాళ్ళు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
తర్వాత ఇంకా వాళ్ళు అడ్మిట్ చేసేసుకున్నారు. నేను ఆ రోజు వరకు, అంతకంటే ముందు రోజు కూడా నేను ఆఫీస్కి వెళ్ళిన అనమాట. నేను రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్తుండే, నా వర్క్ నేను చేసుకుంటుండే, ఇంట్లో వర్క్ చేయకపోతుండే అనుకోండి, ఫ్రాంక్లీ స్పీకింగ్.
పని చేస్తే నాకు చెమట పడుతుంది, చెమటంటే నాకు చిరాకు.
ఆ రోజు అడ్మిట్ చేసేసుకున్నారు. ఒక 2 వీక్స్ ఏమో వాళ్ళు కూడా ట్రీట్మెంట్ ఇచ్చినారు. ఇంకా డెలివరీ టైం దగ్గర పడింది కదా అని చెప్పేసి డెలివరీ చేయడానికి చూస్తున్నారు. ఇంకా నాకు పెయిన్స్ స్టార్ట్ అయిపోయినాయి, కాన్స్ట్రాక్షన్స్ అవుతున్నాయి, ఫుల్ పెయిన్స్ అనమాట నాకు. ఎంత అంటే ఎవరైతే మదర్స్ ఉన్నారో ఎవ్రీ వన్ నోస్ that. అక్కడ డెలివరీ టైంలో ఏం జరిగింది, నా పక్క బెడ్లో ఇంకొక అమ్మాయి ఉంటుండే అనమాట. ఆ అమ్మాయికి కూడా పెయిన్స్ వస్తున్నాయి బాగా, ఆ అమ్మాయి కూడా బాగా ఇదవుతుంది. ఆ అమ్మాయి ఏం చేస్తుంది అంటే కింద డక్ వాక్ చేయడం, ఇలానే కూర్చొని ఇలా అనడం, ఇలా అనడం ఇట్లా చేస్తుంది. అట్లా చేస్తుంటే నాకు భయమైంది, అమ్మ నీకు లోపల బేబీ ఉంది, నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు, బేబీకి ఏమైనా అవుతుంది అది ఇది అని చెప్తే అమ్మాయి అని ఇట్లా అనేసి మళ్ళీ అదే పని చేస్తుంది అనమాట. నేను అనుకున్నా మేబీ డాక్టర్స్ ఏమైనా సజెస్ట్ చేశారేమో తనకు అలా చేయమని. మనకి నార్మల్గా చెప్తుంటారు కదా బటర్ఫ్లై ఎక్సర్సైజ్ కానీ డక్ వాక్ కానీ చెప్తారు కదా, ఆమె కూడా అట్లా ఏమైనా చెప్పిండ్రేమో అనుకుని నేను కామ్ అయిపోయినా. ఇంకా అక్కడ ఒక నర్సు వచ్చి ఆవిడ ఏం చెప్తున్నాను, అట్లా చెయ్యొద్దమ్మా, ఎందుకు అట్లా చేస్తున్నావు, బెడ్ మీద పడుకో, లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకో అని ఆవిడ కూడా కొద్దిసేపు అరిచింది ఆ అమ్మాయి పైన. బట్ ఆ అమ్మాయి వినలేదు, అన్ని పిచ్చి పిచ్చి శాతలు చేసింది. ఇంకోటి ఏంటంటే నాకు మా బావని లోపలికి అలో చేయట్లేదు, మా అత్తమ్మని లోపలికి అలో చేయట్లేదు. నాకేంటి అంటే నాకు నా పక్కకి మా బావ ఉండాలి, ఎవరున్నా లేకపోయినా కూడా మా బావ ఉండాలి. ఆయన ఉంటే నాకు ఎట్లా అంటే అదొక స్ట్రెంగ్త్ లాగా, అదొక సపోర్ట్ లాగా, ఇంకా నాకు ఏం అవ్వదు, నాకు ఏమైనా ఆయన చూసుకుంటాడు అని ఒక ధీమా వచ్చేస్తుంది. పెయిన్ స్టార్ట్ అయిపోయినాయి కదా, నాకు ఏడుపు వస్తుంది, ఆయన లేడు, నాకు పెయిన్స్ వస్తున్నాయి, ఫుల్ ఏడుస్తూనే ఉన్నా ఏడుస్తూనే ఉన్నా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఇంకా దాని తర్వాత ఈ అమ్మాయిని లేబర్ రూమ్కి తీసుకెళ్ళిపోయినా. అది లేబర్ రూమే పక్కన ఇంకొక రూమ్కి తీసుకెళ్ళినారు అనమాట. తీసుకెళ్ళిపోయి డెలివరీ చేస్తున్నారు, సౌండ్స్ వినిపిస్తున్నాయి మాకు. అయితే ఇంకా ఆ అమ్మాయికి అయిపోయింది, డెలివరీ అయిపోయింది. నర్సు ఇవతలకి రాగానే నేను అడిగిన, ఆ అమ్మాయికి బేబీ గల్లా బేబీ బాయా అని అడిగిన. అడిగితే ఆవిడేమన్నారంటే బేబీ చనిపోయింది అని చెప్పారు. అట్లా చెప్పిన వెంటనే నాకు ఇంకా షివర్ అవుతుంది అసలు, ఏంటి బేబీ చనిపోయింది అంటున్నారు, నా కూతురేమో వెయిట్ తక్కువ ఉంది కదా, వెయిట్ తక్కువ ఉంది, నా బేబీకి ఏమన్నా అయితే నా ఏందో అని చెప్పేసి నాకు టెన్షన్ టెన్షన్ అయ్యిందనమాట. కాసేపు ఇంకా ఎక్కువ ఏడుపు ఏడుపు ఇంకా ఎక్కువ అయిపోయింది. ఇంకా డాక్టర్స్ వీళ్ళందరూ ఏమంటున్నారు, వస్తున్నారు, చెక్ చేస్తున్నారు, వెళ్తున్నారు, సర్వికల్ లెంత్ ఓపెన్ అవ్వట్లేదు, కానీ ఇన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, పెయిన్స్ వస్తున్నాయి, అయినా కూడా ఎందుకు అవ్వట్లేదు, మనం సిజరింగ్కి వెళ్ళిపోదామా అని వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేసుకుంటే నాకు ఇంకా భయం అవుతుంది. ఇదేంది సిజరింగ్ అంటున్నారు, నాకు నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పిండ్రు కదా, ఫస్ట్ నాకు నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పిండ్రు అనమాట. నాకు నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పిండ్రు కదా, ఎందుకు వీళ్ళు నాకు ఇట్లా మళ్ళీ సిజరింగ్ అంటున్నారు ఎందుకు అదని చెప్పి నాకు ఇంకెక్కువ ఏడుపు వస్తుంది. చెప్పుకోవడానికి మా బావ లేడు, నేను ఒక్కదానే సఫర్ అవుతున్నా అనమాట. ఇంకా మా బావని పిలిచి మా అత్తమ్మని పిలిచి మేము సిజరింగ్ చేయాలనుకుంటున్నాం, మీకు ఓకేనా అని చెప్పేసి ఆయన అడుగుతున్నారు. ఇంకా నాకు ఏడుపు వస్తుంది, ఎందుకు సిజరింగ్ అని చెప్పేసి. వాళ్ళు ఏమంటున్నారు, మా బావని పిలిచి మా బావ నన్ను కన్విన్స్ చేస్తున్నాడు, ఎందుకు సిజరింగ్ చేయించుకో, నువ్వేమి హెవీ వెయిట్స్ లేపవు కదా, ఇంకా హెవీ వర్క్స్ ఏం నువ్వు చెయ్యవు కదా, వెళ్ళడం ఆఫీస్కి వెళ్ళడం, హౌస్లో వర్క్ చూసుకోవడం, ఇంటికి రావడం అంతే కదా అనేసి ఈయన అంటున్నాడు. మా అత్తమ్మ ఏమంటుంది, నీకు సిజరింగ్ అయితే ఎవరు చూసుకోరని నువ్వు ఇబ్బంది పడుతున్నావా, నేను ఉన్నా కదా చూసుకోవడానికి, నేను చూసుకుంటా, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి మా అత్తమ్మ అంటుంది. సరే వీళ్ళిద్దరు ఇట్లా చెప్తున్నారు అని అప్పటికి నేను కన్విన్స్ అవ్వలేదు. మాకు సిజరింగ్ వద్దు, మాకు నార్మల్ డెలివరీ కావాలి, మేము వెయిట్ చేస్తాం ఇంకా అని అంటుంటే వాళ్ళు అంటున్నారు, ఒకవేళ బేబీకి ఏమన్నా అయినా, బేబీ చనిపోయినా, లేకుంటే బేబీ అన్హెల్దీగా పుట్టినా, బేబీకి కాలో చెయ్యో ముక్కో ఏదైనా వంకర వచ్చినా మా అమ్మల్ని అయితే అనొద్దు మీరు, మీ ఇష్టం, మీకు చెప్తే వినట్లేరు, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి, ఒక లెటర్ రాసి ఇవ్వండి, మాకేం సంబంధం లేదు బేబీకి ఏమైనా కూడా అని చెప్పేసి, వీళ్ళు బాధ్యులు కాదు, మేమే మాకే సంబంధం అని చెప్పి ఒక లెటర్ రాసి అని అనేసరికి నాకు ఇంకా ఎక్కువ భయం అయిపోయింది. మా బావ ఎందుకు ఇవన్నీ నొల్లి ఊరికే నువ్వు చేయించేసుకో, సిజరింగ్ చేయించుకో, సిజరింగ్ చేయించుకో అంటే ఇంకా నేను సిజరింగ్ అని చెప్పేసి సైన్ చేసేసినాము. ఇంకా సి సెక్షన్కి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత నాకు మైండ్లో మాత్రం ఒకటే తిరుగుతుంది, ఏంటి వీళ్ళు ఇట్లా అంటున్నారు, బేబీకి ఏమైనా అయితే మాకు సంబంధం లేదంటున్నారు, 9 నెలలు మోసిన నేను నా బిడ్డని, ఇప్పుడు దీనికి ఏమైనా అవుతుందా, దీనికి ఏమైనా అయితే నేనేమైపోతా అని చెప్పి నాకు ఒకటే టెన్షన్ అవుతుంది, ఏడుపు వస్తుంది, ఏడుస్తూనే ఉన్నా. ఇంకా అట్లనే ఏడ్చుకుంటూనే ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిపోయినాము. ఆపరేషన్ థియేటర్కి వెళ్ళిన తర్వాత ఇంత పెద్ద నీడిల్తో ఇక్కడ బ్యాక్ బోన్లో మనకి ఇంజెక్షన్ లాగా ఇస్తారనమాట. అది ఎందుకోసం అంటే అనెస్థీషియా అంటారు దాన్ని, మత్తు తిమ్మిరిలాగా వచ్చేస్తుంది, మత్తు ఇన్ the sense తిమ్మిరిలాగా వచ్చేస్తుంది. కాలు చేతులు ఇక్కడ వరకు మనకి తిమ్మిరి ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉండదు అనమాట. బ్రెయిన్ వరకు ఎక్కొద్దు కదా, సో అక్కడ వరకు ఎక్కనివ్వరు. ఈ పడుకోబెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఒక పరద కట్టేస్తారు మనకి ఏం కనబడకుండా. ఇంకా వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, ఏదో చేస్తున్నట్టు తెలుస్తుంది కానీ మనకి స్పర్శ ఉండదు అంతే. మైండ్లో మాత్రం ఒకటే తిరుగుతుంది. వాళ్ళు ఏమన్నారంటే బేబీ ఏడవకపోతే చనిపోయినట్టు, ఒకవేళ ఆ బేబీ ఏడుస్తుందని కూడా మేము మీకు గ్యారంటీ ఇవ్వలేము అని వాళ్ళు చెప్పిండ్రు ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందు. నాకు అదే భయం అన్నట్టు, అమ్మో నాకు బేబీ ఏడుస్తుందో ఏడవదో, నా బిడ్డ ఉందో లేదో, ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పేసి నాకు బాగా భయం ఉండే. ఎందుకంటే లోపల తను చాలా ట్రై చేసింది బయటికి రావడానికి, నాకు తెలుస్తుంది కదా లోపల నుంచి ఇట్లా పుష్ చేస్తున్నట్టు, కాన్స్ట్రక్షన్స్ అయినట్టు బేబీ కదలడము, బయటికి ఇట్లా వస్తున్నట్టు అన్నీ తెలుస్తుంటాయి మనకి. అట్లా చాలా ట్రై చేసింది. మళ్ళీ అట్లా అనేసరికి నాకు ఏమనిపించింది అంటే లోపల ట్రై చేసి ట్రై చేసి నా బిడ్డకి ఏమైనా అయ్యిందేమో అన్న టెన్షన్ నా మైండ్లో బాగా తిరుగుతుండే అనమాట. ఏడుస్తుందో ఏడవదో, ఏడుస్తుందో ఏడవదో అని చెప్పి చాలా టెన్షన్ పడ్డా. ఇంకా వాళ్ళు స్టార్ట్ చేసేసిండ్రు, ఇక్కడ గిచ్చిండ్రు, ఇక్కడ గిచ్చి స్పర్శ తెలుస్తుందా అని అడిగిండ్రు. లేదు తెలియట్లేదు అని చెప్పిండ్రు. ఇక్కడ గిచ్చిండ్రు, తెలుస్తుందా అన్నారు. తెలుస్తుంది అన్న. ఇంకా వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు అనమాట మత్తు ఎక్కిందని. మత్తు ఎక్కక ముందుకే ఎక్కుతున్న టైంలోనే వాళ్ళు ఏం చేసిందంటే ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఇట్లా బేసిక్ థింగ్స్ ఉంటాయి కదా వాళ్ళకి, ఒక కాటన్ ఏదో లిక్విడ్లో అద్దేసి దాన్ని ఇలా లిక్విడ్ ఇలా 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 రబ్ చేస్తున్నారు అనమాట. అది నాకు చల్లగా తెలుస్తుంది, అప్పుడప్పుడే మత్తు ఎక్కుతుంది కదా, ఇంకా మొత్తం పూర్తిగా ఎక్కలేదు. ఆయన నన్ను అడుగుతున్నాడు అనమాట, మత్తు ఎక్కుతుందా నీకు, ఇది పెడుతున్న చల్లగా తెలుస్తుందా అంటే తెలుస్తుంది అని చెప్తున్నా. ఓకే అని చెప్పి మళ్ళీ ఇంకా అద్దుతున్నాడు. అరే మెంటలేదా, నాకు తెలుస్తుంది రా స్పర్శ, నువ్వు అప్పుడే సిజరింగ్ చేస్తావా ఏంది అని చెప్పి నేను తిట్టుకుంటున్నా లోపల, భయం వేసింది నాకు. ఇంకా తర్వాత ఫుల్గా ఎక్కిపోయింది. ఇంకా వాళ్ళు చేసేస్తున్నారు, కట్ చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు.
కట్ చేసినారు. ఇంకా అందరు ఇలా ఒకటేసారి ఇట్లా అందరు ముందుకు వచ్చేసినారు బెడ్ దగ్గరికి. దూరం దూరం ఉన్న వాళ్ళందరి దగ్గరకు వచ్చిండ్రు. ఇంకా అందరు వచ్చి పుష్ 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 అనగానే అందరు ఇట్లా పెట్టి వస్తాగానే బేబీ బయటికి వచ్చేసింది. బేబీ బయటికి రాగానే ఇంకా నా ఆనందం చెప్పాలి అసలు. ఇంకా నాకు కంట్లో నుంచి వాటర్ కారిపోతున్నాయి అనమాట, ఏడుస్తూనే ఉన్నా. ఇంకా వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారనమాట, hey she is getting emotional ఇది అని చెప్పేసి నాకు చెప్తున్నారు అనమాట. ఓకే ఓకే అని చెప్పేసి నేను అన్నా. ఇంకా వాళ్ళు అక్కడ నుంచి బేబీని తీసుకొని వచ్చి చెప్పు ఎవరు వీళ్ళు అని అంటే my baby my baby అని ఏడుస్తున్నా నేను. వాళ్ళు అంటున్నారు నీ బేబీ అమ్మ, బేబీ గర్లా బేబీ బాయ్ అది చెప్పు అంటున్నారు. అంటే బేబీ గర్ల్ అని చెప్పింది. ఇంకా తీసుకొని వెళ్ళిపోయి అంతా క్లీన్ చేసినారు. నేను అనుకుంటున్నాను అనమాట, వాళ్ళు ఏమన్నారంటే బేబీని మీ చేతికి ఇవ్వరు, అన్హెల్దీగా ఉంటే మేము తీసుకెళ్ళిపోయి అక్కడ పెట్టేస్తాము, గ్లాసెస్లలో పెడతాం, 10-15 డేస్ వరకు మీకు ఇవ్వము అన్నట్టుగా చెప్పిన అనమాట. ఇంకా నేనేమనుకున్నా అంటే నా బేబీ వీక్, నా బేబీకి అన్హెల్దీ బేబీ, సో నాకు ఇవ్వరు, వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు అన్న ఇదిలో ఉండిపోయినా నేను. ఇంకా నాకు ఏడుపు వస్తుంది, ఇలా దూరం నుంచి చూపించి అక్కడికి తీసుకెళ్ళిపోయినారు, ఇంకా నాకు పట్టుకునే ఛాన్స్ లేదు, ముట్టుకునే ఛాన్స్ లేదు, వాళ్ళే ఉంచేసుకుంటారు ఒక 10-15 డేస్ వరకు నా బేబీని అని చెప్పి నాకు ఇంకెక్కువ ఏడుపు వస్తుంది. ఇంకా వాళ్ళు స్టిచ్చెస్ వేసేసి క్లీన్ చేసేసి అక్కడ నుంచి ఇంకొక దానిపైకి షిఫ్ట్ చేసి నన్ను తీసుకెళ్తున్నారు అనమాట. తీసుకెళ్తున్నప్పుడు నేను అడిగిన, ఒక్కసారి నా బేబీని నాకు చూపించరా అని చెప్పి అడిగిన. అని అడిగితే వాళ్ళు అన్నారనమాట, చూపిస్తామండి, ఎందుకు చూపించాము అన్నారు. ముందుకు వెళ్ళినాము, ఒక లైట్స్లో అక్కడ పెట్టిన ఖుషిని వితౌట్ క్లోత్స్ ఉంది. వాళ్ళు ఇలా ఒకటే హ్యాండ్తో దాన్ని ఇట్లా లేపినమాట. లేపితే అది ఎంత ఉందంటే ఇంతే ఉంది, ఈ చెయ్యి ఈ చెయ్యి ఇంతే, ఇంతకు మించి ఇంకెక్కువ లేదు. ఇంత బుడ్డగా ఉంది, దీనికి నేను ఎట్లా పాలియాలి, దీన్ని ఎట్లా పట్టుకోవాలి, దీనికి స్నానం ఎట్లా చేపియాలి, అసలు నేను దాన్ని ఎలా చూసుకోవాలి అని చెప్పి నాకు బాగా టెన్షన్ అయింది అనమాట. తర్వాతకి బేబీని తీసుకెళ్ళిండ్రు, ఎక్కడ పెట్టారో నాకు ఏం తెలీదు. మేము ఇంక వెళ్ళినాం. ఇంకా ముందుకు ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఒక డోర్ ఉంది. వస్తుంటే నేను ఇలా ఇలా చూస్తే అక్కడ నుంచి వస్తున్నాడు. ఆయన ఫేస్లో హ్యాపీనెస్, ఎంత హ్యాపీనెస్ అంటే అలా నవ్వుకుంటూ ఓకేనా నువ్వు, ఓకేనా నువ్వు, ఓకేనా అని చెప్పేసి ఇలా అనుకుంటూ వచ్చినాడు. ఆయన ఫేస్లో ఆనందం చూసినప్పుడు చాలు అనిపించింది నాకు. యా I'm good అని అనుకున్నా. ఆయన వచ్చి నన్ను ఎలా ఉన్నావు అని అడిగింది, తెలుసా మన బేబీ పుట్టింది అని ఇట్లాంటిది ఏం అనలేదు. నీకు ఓకేనా, నువ్వు ఓకేనా అని చెప్పి నన్ను అడిగిండు అనమాట. అబ్బా నాకు చాలా బాగా అనిపించింది. ఎమర్జెన్సీ వార్డ్లోకి తీసుకెళ్ళినారు. అక్కడ తీసుకెళ్ళి ఒక బెడ్ పైన పడుకోబెట్టేసినారు. ఒక దగ్గర ఇంకొక బెడ్ పైన షిఫ్ట్ చేసినారు నన్ను. బాగుంది. మా బావ బేబీని ఇలా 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 ఆడిస్తున్నాడు అటు సైడ్, నేను నాకు లెఫ్ట్ సైడ్లో, నాకు ఎదురుగా బెడ్లో ఇంకొక పేషెంట్ ఉన్నారనమాట. ఆవిడకు కూడా సిజరింగ్ అయింది. ఆవిడకి ఏంటి అంటే ఆమె దగ్గిందంట. దగ్గేసరికి ఆమెకి స్టిచెస్ అనేవి ఊడిపోయినాయి, ఊడిపోయి బ్లడ్ కారుతుందంట. నేను అప్పుడే ఆపరేషన్ చేయించుకుని అందులోకి వెళ్ళి నాకు ఇంకా టెన్షన్ స్టార్ట్ అయింది, ఏంది ఆమె దగ్గితే కుట్లు ఊడిపోయినాయంట అని చెప్పి ఇంకా వాళ్ళందరూ హడావుడి చేస్తున్నారు, ఎమర్జెన్సీ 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 అని ఆమె తీసుకుని వెళ్ళి మళ్ళీ ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి మళ్ళీ కుట్లేసి మళ్ళీ తీసుకొని వచ్చినాను అనమాట. ఇంకా నాకు భయం స్టార్ట్ అయింది, మా అమ్మో కుట్లేసిండ్రు, ఇంకా నేనేంటి ఇప్పుడు నాకు దగ్గొచ్చినా దగ్గొద్దు, ఏం చేసినా చెయ్యొద్దు, కుట్లు ఊడిపోతాయి అని చెప్పి టెన్షన్ బాగా రన్ అవుతుంది అనమాట. నాకు మొత్తం ఆ జర్నీ అంత టెన్షన్ టెన్షన్ జర్నీ, ఒక సైడ్ హ్యాపీనెస్ ఒక సైడ్ టెన్షన్, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటా వచ్చిన. అయితే నేను వాళ్ళని అడిగాను అనమాట, అదేంటి బేబీని నాకు ఇచ్చేశారు, లైట్స్లలో పెడతా ట్రీట్మెంట్ చేస్తా అన్నారు కదా అని అంటే వాళ్ళు అన్నారంట, అన్హెల్దీగా ఉంటే అలానే చేస్తాము, కానీ బేబీ చాలా హెల్దీగా ఉంది కదా అందుకే నీకే ఇచ్చేసామని చెప్పారనమాట. ఓకే నా బేబీ హెల్దీగానే ఉంది, వీళ్ళందరూ చాలా రాంగ్ అనుకున్నారు ఏమన్నా అవుతుందేమో అని చెప్పి. యాక్చువల్లీ డాక్టర్స్ అనుకున్నారనమాట బేబీకి ఏమన్నా అవ్వచ్చేమో అని, కానీ మా ఖుషికి ఏం అవ్వలేదు, వెరీ వెరీ హెల్దీగా ఉందన్నమాట. ఇంకా బేబీని తీసుకొని వచ్చాను, నా దగ్గర ఇలా పడుకోబెట్టింది, నా పైన పడుకోబెట్టేసి, మా అత్తయ్య లేదు మా ఆయన లేడు, వీళ్ళందరూ వెళ్ళిపోయారు, కిందకి పంపించేసిండ్రు. ఓన్లీ నర్సులే ఉంటారంట, అక్కడ ఉన్న సిస్టర్సే ఉన్నారనమాట. ఇట్లా పడుకోబెట్టి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు కాల్ చేసి కింద చెప్తే వాళ్ళు పంపిస్తారట పైకి. అట్లా పడుకోబెట్టుకున్నా. ఇంకా ఆమె ఏం చేస్తుంది, ఖుషి ఏం చేస్తుంది, ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ కాలు ఇలా కిందికి ఇలా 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 ఆడిస్తుంటే అది నాకు కుట్లకు తాకుతుందని నాకు భయం వేస్తుంది. నేను సిస్టర్ని పిలిచి, సిస్టర్ ఈమెను తీసి పక్కకు పడుకోబెట్టారా, ఆమె కాలు ఇలా ఇలా అంటుంది, స్టిచ్చెస్కి తాకితే మళ్ళీ స్టిచ్చెస్ ఊడిపోతాయి కదా అని భయం వేస్తుంది అని చెప్తే, ఏం కాదు నీకు పాలు పడాలి అంటే అక్కడ కాసేపు బేబీ అలాగే నీ దగ్గర ఉండాలి, అప్పుడే నీకు పాలు పడతాయి అని చెప్పేసి చెప్పింది అనమాట. ఇంకా ఓకే అనుకున్నా, అలాగే ఉంచుకున్నా కాసేపు, ఇంకొంచెం పైకి జరిపి పడుకోబెట్టింది, అట్లనే పట్టుకొని పడుకున్నా. ఇంకా ఎక్కువ ఏడుస్తుంది ఖుషి, ఏడుస్తుంటే ఏడుస్తుంది, తను చాలా ఏడుస్తుంది. మా అత్తయ్యని ఎవరైనా పిలవండి అంటే, లేదు వాళ్ళు ఇప్పుడు రారు, టైం పడుతుంది అని చెప్పేసి సిస్టర్ ఏం చేసింది, వచ్చి చూసిందనమాట, పాలు పడ్డాయా లేదా నాకు అని చెప్పేసి చూసి పాలు పడ్డాయి. పాలు పడిన వెంటనే ఇంకా ఖుషికి పాలు తాపిస్తే ఇంకా తను నిద్రపోయింది, పక్కకు పడుకోబెట్టింది. కాసేపు అయినాక మా అత్తయ్య వాళ్ళు వచ్చిన పక్కన బెడ్ ఆవిడ ఏమంటుందంటే, మా ఆయన వచ్చిన తర్వాత ఆయన మీ ఆయననా అంటే, అవును మా హస్బెండ్ అంటే, మీ హస్బెండ్ అయితే హాస్పిటల్ అంతా నొల్లి నొల్లి చేస్తుండమ్మా, బేబీ పుట్టిందని చెప్పి, నాకు బిడ్డ పుట్టింది నాకు బిడ్డ పుట్టింది అని చెప్పి. ఆ రోజు శ్రావణ శుక్రవారం ఫోర్త్ ఫ్రైడే అనమాట, లాస్ట్ ఫ్రైడే రోజు మహాలక్ష్మి పుట్టింది మా ఇంట్లో అని చెప్పేసి మస్తు మురిచిపోతున్నాడు, అందరికీ చెప్తున్నాడు, నా కూతురు సేమ్ మా వైఫ్ లానే ఉంది, వైట్గా ఉంది, ముద్దు ఉంది అని చెప్తున్నాడు. అని అంటే నేను మస్తు ఖుషి ఖుషి అయిపోయాను అనమాట. అంటే అట్లా చెప్తున్నప్పుడు ఆయన దిక్కు ఇట్లా చూసినా ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడు, ఆయన అలా చూస్తున్నప్పుడు నాకు చాలు కదా, ఆయన హ్యాపీగా ఉన్నాడు, ఆయన హ్యాపీనెస్సే కదా నేను కోరుకునేది, నేను హ్యాపీగా ఉన్నా అని చాలా అనిపించింది. ఇంకా ఈ లైఫ్కి ఇది చాలు రా, ఇంతకు మించి ఇంకేం కావాలి ఈ లైఫ్కి అన్నట్టు అనిపించింది నాకు.
ఇక్కడ ఒక 2 వీక్స్ ఏమో ఉన్నాము. చాలా బాగా ట్రీట్ చేసినారు అక్కడైతే. టైంకి ఫుడ్ బాగా పెట్టేవాళ్ళు అనమాట. అంటే మార్నింగ్ మిల్క్, బిస్కెట్స్, మళ్ళీ టిఫిన్, మళ్ళీ మధ్యాహ్నము లంచ్, 2 ఎగ్స్ 2 చపాతీలు కంపల్సరీ, మళ్ళీ రైస్ అనమాట. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ మిల్క్, మళ్ళీ బిస్కెట్స్, మళ్ళీ 2 చపాతీస్, 2 ఎగ్స్, మళ్ళీ ఇంత రైస్, మళ్ళీ 2 కర్రీస్, 1 పప్పు, 1 పెరుగు, అట్లా మస్తు పెడుతుండే అనమాట. మంచిగా తింటుండే. ఎట్లయితారు అందులో తిన్న ఫుడ్ ఇట్లా కంటిన్యూగా తింటే అంత బాగుంటుండే. బాగా చూసుకున్నారు అక్కడ డాక్టర్స్ కూడా. తర్వాత డిశ్చార్జ్ చేసి ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక 3 మంత్స్ మా అత్తయ్య చూసుకుంది ఊరికి. ఒక 21st ఖుషి 21st వరకు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం. 21stకి ఊరికి వెళ్ళిపోయి అక్కడ 21st చేసి ఇంకా అక్కడే 3 మంత్స్ ఉండి మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత 3 మంత్స్ చూసుకున్నాము ఇంట్లోనే. ఇంకా 6 మంత్స్ బేబీని చూసుకోవాలి కాబట్టి మా కోడళ్ళకి అప్పుడే ఏమంటారు హాలిడేస్ వచ్చినా ఇంకా వాళ్ళు చూసుకుంటూ ఉండేది. మధ్యలో మధ్యలో మా బావ ఆఫీస్ ఇక్కడే కాబట్టి మధ్యలో మధ్యలో వస్తూ చూస్తూ వెళ్తూ ఉండేవాడు అనమాట. అట్లా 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 మేము ఇంతవరకు వచ్చింది. నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, మీరు ప్రెగ్నెన్సీ టైంలో ముఖ్యంగా బ్లడ్ ఉండేలా చూసుకోండి. మీ ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో 14 ఉండాలి. దాని మెల్లి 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 మెల్లిగా 9th month వచ్చే వరకు 10 అవుతుంది, అది తగ్గిపోతూ ఉంటుంది బ్లడ్. 10 ఉంటే సరిపోతుంది ఆపరేషన్ టైంకి కానీ నార్మల్ డెలివరీ టైం కానీ. నెక్స్ట్ ఉమ్మనీరు, ఉమ్మనీరు బాగుండాలి కాబట్టి వాటర్ చాలా తాగాలి, కొబ్బరి నీళ్ళు బాగా తాగాలి. Baby growth is most important thing. దానివల్లనే నాకు సిజరింగ్ అయింది. మీరు మాత్రం బేబీ గ్రోత్ మినిమం 2.5 ఉండేలా చూసుకోండి, అట్లుంటే మీకు బెటర్. నాకు 2 kgs మళ్ళీ 300 గ్రామ్స్ ప్లస్ are minus అని వచ్చేదన్నమాట. నేను 2 kgs ఉంది కదా బేబీ, ఇంకెందుకు టెన్షన్ అని నేను డాక్టర్స్ అంటే వాళ్ళు ఏమన్నా అంటే అక్కడ ప్లస్ are minus 300 grams చూపిస్తుంది. ఈ 2 kgsకి మనం 300 గ్రామ్స్ ప్లస్ చేయొచ్చు, మైనస్ చేయొచ్చు. మైనస్ చేస్తే ఎంత అవుతుంది చెప్పు, ప్లస్ ఉంటే ఓకే మంచిది, మైనస్ అయితే ఇదే ప్రాబ్లం అవుతుంది ఇక్కడ అని చెప్పేసి వాళ్ళు అన్నారనమాట. సో మీరు ఇవి చూసుకోండి, చిన్న చిన్న థింగ్స్ మీరు చూసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, I will try to tell you అనమాట. నాకు తెలిసింది చెప్తా, కన్ఫామ్గా ఇదే కరెక్ట్ అని నేను చెప్పను. Whatever I know I will suggest you. Thank you for watching. Bye bye.